ఆత్మను అనుగ్రహించు దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలి. ఆ దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించే వారు ఉండాలి. ఆ దేవుని మీద ఆధారపడిన వారుగా మనము ఉండాలండి. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే పౌలు గారు ఏమన్నాడంటే, అప్పుడు అపోస్తలుల కార్యాల గ్రంథంలో ఏమన్నాడు, సౌలు సౌలు నన్ను ఎలా హింసించదు అని మాట్లాడుతుంటే 5వ వచనంలో ఏమన్నాడు, ప్రభు నువ్వెవడు అని అడగగా ఆయన ఏమన్నాడంటే, నేను నీవు హింసిస్తున్న యేసును. దేవునికి మహిమ కలుగును గాక. నిజమంటే మనము ఎలాగ హింసిస్తున్నాము, ఎలాగ బాధ పెడుతున్నాము? ఎదురుగున్న వారే ఒక చిన్నపాటి మాటకి, ఇలా చిన్నపాటి పనికి, చిన్న చిన్న విషయాలకి తట్టుకోలేని పరిస్థితులు కలిగి బాధపడే వాళ్ళు ఉంటారు, దుఃఖపడే వాళ్ళు ఉంటారు అన్నమాట. మరి కనిపించిన దేవుడు ఎంత